ఏ నటుడి సినిమాకు హిట్టా యావరేజా అన్న ఆలోచన రాదో, ఏ నటుడి చిత్రానికి టాక్ తో సంబంధం లేకుండా అభిమానులు థియేటర్ల వద్ద క్యూలు కడతారో, ఎవరి పంచి పడితే బాక్స్ ఆఫీస్ కు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుందో అతడే పవర్ స్టార్. సందేహం లేదు, ఇది నిఖార్సైన నిజం. మొదటి రోజు కాటమరాయుడు సినిమా చూసి యావరేజ్ అన్నారు కొందరు. మరికొందరైతే ఈ సినిమాకు ఏం టాక్ చెప్తే ఏమవుతుందో అని తర్జన భర్జనలు కూడా పడ్డారు. ఎందుకంటే యావరేజ్ అని అంటే ఇంత కలెక్షన్స్ ఎలా సాధ్యం అని అంటారేమోనని వారి భయం. ప్రభంజనానికి మరో పేరు పవర్ స్టార్ అని మరోసారి నిరూపించుకున్నాడు పవన్ కళ్యాణ్. గబ్బర్ సింగ్ ను సూపర్ అన్నారు. 50 కోట్ల క్లబ్ను అవలీలగా అందుకొని తెలుగులో మొదటిగా 50 కోట్ల షేరును వసూలు చేసిన చిత్రంగా చెప్పుకున్నారు ఆ రోజు అందరూ. అలాగే అత్తారింటికి దారేది చిత్రాన్ని కూడా సూపర్ అన్నారు. 50 కోట్ల షేర్ను అవలీలగా దాటి 85 కోట్లకు దగ్గరగా వెళ్లి ఆగాడు. ఇప్పుడు కాటమరాయుడు గురించి చూస్తే సినిమా చూసిన ప్రేక్షకులలో సూపర్ అని చెప్పేందుకు కొంత సంశయం వ్యక్తం చేశారు. చెప్తే ఏమవుతుందో, ఎంతొస్తుందో అని డౌట్ పడిన వారికి నికార్సైన జవాబిచ్చాడు కాటమరాయుడు. మొదటి వారం అంటే 7 రోజులకు 50 కోట్ల షేర్ క్లబ్ను అవలీలగా దాటి 65 కోట్ల దగ్గరగా వచ్చి నిలిచాడు కాటమరాయుడు. అయినా దమ్మున్న హీరోకు టాక్తో పనేంటి? పవర్ పంచ్కు ఎంత సత్తా ఉందో తెలియాలంటే ఇలాంటి సినిమాలే నిదర్శనం. షేర్ పరంగా 65 కోట్ల క్లబ్ను ఇప్పుడే టచ్ చేసిన ఈ సినిమా గ్రాస్ వసూళ్లలో కూడా 127 కోట్ల వద్ద ఉన్నాడని సినీ పండితుల అంచనా. వారానికే 127 కోట్లు వసూళ్లు పొందిన మొదటి చిత్రంగా రికార్డులకెక్కిన చిత్రం కాటమరాయుడని సినీ మేధావులు చెప్తున్నారు. ఏ రకంగా టాక్ చెప్పాలో తెలియని సినిమాకు వచ్చిన గ్రాస్ కలెక్షన్స్ ఇవి. అదే సూపర్ అంటే మొదటి వారానికి 165 కోట్లు. ఇదండి పవర్ స్టార్ స్టామినా.